Hi friends, welcome to Anuradha healthy kitchen. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఇప్పుడు మనం ఫస్ట్ ఏంటంటే అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ అండి. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అయితే నేను చెప్తున్నాను. పాత సంవత్సరం వెళ్ళిపోయి కొత్త సంవత్సరం రాబోతుంది. అడ్వాన్స్గా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. నా యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. చాలా బాగా జరుపుకోవాలండి. కొత్త సంవత్సరం అందరికీ బాగుండాలి. ఈ లాస్ట్ వీడియో అండి ఈ సంవత్సరంకి అయితే కనుక ఎండింగ్ లాస్ట్ వీడియో అవుతుంది. ఇంకా ఏంటంటే సంగతులు, అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియో ఏంటంటే చిన్న చేపలు నెత్తళ్ళు ఉంటాయి కదా, నేను ఒకసారి వీడియోలో పెట్టాను కదా నెత్తళ్ళ చేపలు ఎలా చేయాలో చూపించాను కదా. ఆ చేపలతో నేను ఈరోజు అయితే ఇగురు చేయబోతున్నాను. ఆ చిన్న నెత్తళ్ళ చేపలు అయితే ఇగురు చేయబోతున్నాను. అవి నేను ఫ్రిడ్జ్లో ఉప్పు కారం పసుపు కలిపేసి ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను ఒక గంట గంటన్నర. ఇంకోండి ఆనియన్ అల్లం కలిపి నేను పేస్ట్ చేసేసాను. ఉప్పు కారం పసుపు సాల్ట్ అన్నీ చూపిస్తున్నాను. ఇంకా టమాటా పేస్ట్ కూడా చేసాను. పచ్చిమిర్చిను కరివేపాకు కరివేపాకు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. ఇప్పుడు కళాయి బాండి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకొని సరిపడినంత, చేపల కూర కొంచెం ఎక్కువే ఉండాలి. ఇంకా ప పచ్చిమిర్చిను కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, కరివేపాకు ఫ్లేవర్ పోతుంది. కొంచెం పసుపు అయితే నేను యాడ్ చేస్తున్నాను. పసుపు కూడా వేసుకుంటే మంచి కలర్ వస్తుంది కర్రీకి బాగా. అవి కొంచెం ఫ్రై అయినప్పుడు కూడా మంచి కలర్ఫుల్గా ఉంటుంది కూర. ఫస్ట్ యాడ్ చేసుకున్నాం అంటే చాలా బాగుంటుంది. తప్పనిసరిగా చూడండి, చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి అల్లము ఆనియన్ ఏదైతే పేస్ట్ చేసి నేను పెట్టుకున్నానో అది కూడా వేసేసి కా బాండీలో బాగా ఫ్రై చేసేస్తాను. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఆ పేస్ట్ నేను బాగా ఫ్రై చేసుకుంటాను. చక్కగా గోల్డెన్ కలర్ వచ్చిందంటే మనకి కర్రీ కూడా మంచి టేస్ట్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. నేనేం చెప్తున్నానంటే ఉల్లిపాయ పేస్ట్ అల్లం కలిపి చేసేసానని చెప్తున్నాను. ఆ గిన్నెలో వేసుకున్నాను. ఉల్లిపాయ టమా ఉల్లిపాయ ఆనియన్ను మళ్ళీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే కలిపి పెట్టేవచ్చండి మిక్సీలోని. ఇంకా విడిగా ఎందుకులే అనేసి కలిపేసి పట్టేసాను. అల్లం వెల్లుల్లిపాయ మనం కూరకు తగినంత వేసుకోవడమే, కొంచెం సాల్ట్ తగినంత, కారం కూడా చూసుకొని ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్ల దాకా వేసుకున్నా చిన్న టీ స్పూన్తో. ఎందుకంటే నేను ఫస్ట్ చేపల్లో కారం అయితే పట్టించి ఉంచాను కదా, కారము సాల్ట్ కొంచెం పట్టించి ఉంచాను కదా, మిర్చి పౌడర్ సాల్ట్, అందువల్ల నేను కొంచెం చూసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రై చేసే ఆనియన్ పేస్ట్లో అయితే కనుక మనం చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు అయితే మిర్చి పౌడర్ వేసుకోండి. కారం అనే అందాం తెలుగులోనే, మిర్చి పౌడర్ ఎందుకులేండి కారం. ఇంకా ఏంటండి విశేషాలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను. ఇంకా అవి ఆనియన్ పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా మంచి టేస్ట్ అయితే వస్తుంది కర్రీకి. కొత్త సంవత్సరం అందరూ చాలా బాగా జరుపుకోవాలండి ఫ్రెండ్స్. అందరైతే ఈ కొత్త సంవత్సరం చాలా బాగా జరుపుకోవాలి వచ్చే రెండు వేల ఐదు. నా ఛానల్ అయితే ఇంకా ఎయిటీ మెంబర్స్ అయితే ఇంకా ఎనభై మంది అయితే సబ్స్క్రైబ్ చేయాలండి. ఎవరైతే చేసుకోలేదో వాళ్ళు ఎనభై మంది కొంచెం సబ్స్క్రైబ్ చేస్తారని నేను కోరుకున్నాను. అందరూ కూడా కొంచెం సబ్స్క్రైబ్ బ్యాలెన్స్ ఉన్న వాళ్ళందరూ చేసేయండి. నేను ఇది బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా పేస్ట్ కూడా వేస్తాను. వేసి ఇంకా బాగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత చేపలు ఏవైతే ఉన్నాయో అవి కూడా నేను వేసుకొని కొంచెం అలా అలా తిప్పుకొని ఫ్రై చేసేసుకుంటాం. చిన్న చేపలు విటమిన్స్ ఉంటాయండి, చాలా బాగుంటాయి.
టేస్ట్ అయితే బాగుంటుంది, తప్పనిసరిగా ట్రై చేయండి. ఎవరైనా కొత్తగా తింటా అదే కొత్తగా ట్రై చేస్తున్నారు తప్పనిసరిగా తినండి. పెద్ద చేపల్లోనే మనకు విటమిన్స్ ఉండవు, చిన్న చేపల్లో చాలా విటమిన్స్ ఉంటాయి. టమాటా పేస్ట్ కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఇంకా టమాటా పేస్ట్ కూడా యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకున్నామంటే కర్రీ మంచి టేస్ట్ అయితే వస్తుంది కదా. అందువల్ల నేను టమాటా పేస్ట్ కూడా మిక్సీ పట్టేసుకొని మెత్తగా ఇలా అయితే మనకి గ్రేవీ కలుపుకోవడానికి కూడా బాగుంటుంది, అన్నంలో బాగా కలుస్తుంది. అందువల్ల నేను అన్ని పేస్ట్లు అయితే చేసుకున్నా. మనకు కావాలంటే ఆనియన్ ముక్కలుగా కూడా కోసుకొని ఫ్రై చేసుకుని వేసుకోవచ్చండి. ఈ పేస్ట్లు అయితే మనకి కొంచెం గ్రేవీగా కలుపుకోవడానికి కూడా బాగా కలుస్తుంది, బాగుంటుందని చెప్పి నేను చింతపండు అయితే వేయట్లేదండి. ఎందుకంటే చిన్న చేపలకి చింతపండు వేస్తే టేస్ట్ అంతగా బాగోదు. ఇష్టమున్న వాళ్ళు అయితే వేసుకోవచ్చండి. మా ఇంట్లో నేను చేపలు చిన్న చేపలు ఇగురుగా పెట్టుకుంటాను, చింతపండు యూస్ చేయను. నేను టమాటో ఒకటే యూస్ చేస్తాను, ఆనియన్స్ టమాటాలు. చింతపండు వాడడం వల్ల ఏంటంటే టేస్ట్ పోతుంది, ఇగురుకి బాగోదు. పెద్ద చేపలు అనుకోండి వేసుకోవచ్చు చింతపండు పులుసు అయితే కనుక. చిన్న చేపలకైతే అవసరం లేదు, నేనైతే వేయను, టేస్ట్ బాగోదని. ఇగురు పెట్టుకుంటున్నాను కదా, టమాటా ఆనియన్ అల్లం పేస్ట్తోనే సింపుల్ మసాలాలతోనే మంచి టే కర్రీ అయితే మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా ఎక్కువైతే ఏమి యాడ్ చేయకూడదు. ఎక్కువ యాడ్ చేసినందువల్ల హెవీ మసాలా అయిపోయి అంత టేస్ట్ రాదు. సింపుల్గా పాతకాలం పద్ధతిలో నేను ఈ కర్రీ అయితే చేస్తున్నాను. చాలా అసలు సింపుల్గా అల్లం వెల్లిపాయ పేస్ట్తో చేసేవారంట పాతకాలం అమ్మమ్మలు నానమ్మలు అయితే కనుక. చూడండి మిర్చి పౌడర్ కూడా వేసేస్తున్నాను, ఇంకా తగినంత వేస్తే అప్పుడు బాగా మిర్చి పౌడర్ కూడా వేస్తే ఫ్రై బాగా అయిపోతుంది కదండి. ఇంకా కా తగినంత కారం అయితే వేసుకుంటే ఫ్రై అయిపోతుంది. ఇంకా తర్వాత బాగా కలిపేసి అడుగంటే దాకా ఫ్రై చేసుకొని అప్పుడు నేను చేపలు ఏవైతే ఉన్నాయో అవి ఇందులోకి వేసేసుకుంటాను, ఆ చేపల్ని కూడా. ఎందుకంటే ఇంకా అవి మసాలాలన్నీ ఫ్రై అయిన తర్వాత చేపలు వేసేసుకోవడమే కదండి. వాటర్ కూడా చూడండి మసాలా అయితే ఫ్రై అయిపోయింది. వాటర్ కూడా తగినంత వాటర్ పోసేసుకుంటాను నేను చూసుకొని. చేపలు ఎగురు కాబట్టి కొంచెం ఒక గ్లాసు గ్లాసున్నర వాటర్ అయితే పోసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్ కర్రీ అయితే. ఈ విధంగా అయితే ట్రై చేయండి తప్పనిసరిగా. చేపలు ఎగురైతే సూపర్ అదిరిపోతుంది టేస్ట్. ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తున్నాను. వీడియోలు అయితే చూస్తున్నారు కానీ అండి ఎవ్వరు అసలు లైక్లు కొట్టట్లేదండి. ప్లీజ్ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే కొట్టేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. నేను తర్వాత చాలా రోజుల తర్వాత వంటల వీడియో అయితే పె పెడుతున్నాను, నాకు కుదరక పెట్టబో పెట్టట్లేదండి, ఇంకా పెడతాను కుకింగ్ వీడియోస్ అయితే. ఎవరైనా చిన్న చేపల ఫ్యాన్స్ ఉంటే తప్పనిసరిగా చూడండి, ఈ వీడియో చాలా బాగుంటుంది. వీడియో ఎండ్ వరకు చూసి లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Anuradha healthy kitchen. ఇంకేంటండి విశేషాలు చూడండి, తగినన్ని వాటర్ అయితే పోసేసుకున్నాను చేపలకి. ఇంకా వాటరు మనకి చిన్న మంట మీడియం ఫ్లేమ్ పెట్టామంటే ఇంకా బాగా ఉడుకుతుంది. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టామంటే చేపలు విరిగిపోయే అవకాశం ఉంటుంది. ఇంకా చిన్న లో ఫ్లేమ్లో కొంచెం దగ్గరికి అయిపోతుంది పులుసు. ఇప్పుడు మనం లాస్ట్ స్టేజ్లోనే ఇంకా మసాలా గరం మసాలా పొడి నేను ఇంట్లోనే చేసుకుంటాను, అది యాడ్ చేస్తున్నాను. ఇంకా లాస్ట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. గరం కొత్తిమీర ఎక్కువగానే వేస్తున్నాను, బాగుంటుంది చేపల కూరకి ఎక్కువ వేస్తే.
నేను గరం మసాలా పొడి ఇంట్లోనే చేసుకుంటానండి, బాగుంటుంది. ధనియాలు, చెక్క, లవంగా, యాలక్కలు అన్నీ వేసి. బయట కొన్న పొడి అయితే అసలు నచ్చదు, దాంట్లో ఘాటు కూడా ఉండదు, టేస్ట్ కూడా ఉండదు. సాధ్యమైనంత వరకు అల్లం పేస్టు, గరం మసాలాలు అన్నీ ఇంట్లోనే తయారు చేసుకుంటాను. టైం ఉన్నప్పుడు, టైం దొరికినప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు. బయట వాడడం అంత టేస్ట్ అయితే రావు కదండి. ఫైనల్గా మన చేపల పులుసు అయితే అయిపోయింది. చాలా బాగుంటుంది టేస్టు. చూడండి, నేనైతే కర్రీ వే పళ్ళెంలో రైస్ వేసుకొని కర్రీ తిని కూడా మీకు చూపిస్తున్నాను. చిన్న చేపలంటే నాకు చాలా ఇష్టం అండి. అప్పుడప్పుడు మా వారిని తీసుకురమ్మంటే నేను సండే కదా తీసుకొని వచ్చారు, అద్దరిపోతుందని చెప్తున్నాను కూర అయితే కనుక. ఈ చిన్న చేపలు నాకు అసలు ఇష్టం అండి, ఎప్పుడు తీసుకొని రండి అని ఎప్పటికప్పుడు నేను చెప్తూనే ఉంటాను. ఆయన తీసుకొచ్చి ఇస్తారు. కానీ నాకు ఇవి అరకులు కాబట్టి కొంచెం ఈజీగా చేయడం అయిపోయింది. అదే కేజీ తెచ్చుకున్నామంటే టైం ఎక్కువ పట్టేస్తుంది, అందువల్ల నేను తక్కువే తెప్పించాను చిన్న చేపలు. ఎవరైనా మా వీడియోలు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే Anuradha healthy kitchen like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేసి వీడియో చివరి దాకా చూసి సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఎయిటీ నెంబర్స్ అయితే కావాలండి సబ్స్క్రైబర్స్. నేను ఛానల్ పెట్టి త్రీ ఇయర్స్ అయితే అవుతుందండి. తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. నా ఛానల్కి త్రీ ఇయర్స్కి కూడా నాకు రీచ్ రాలేదు. తప్పనిసరిగా లైక్, సబ్స్క్రైబ్ చేయండి.